కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఈరోజు కరీంనగర్ ప్రధాన వార్తలు కనుక చూస్తే, నిన్న వినాయక నిమజ్జనం కరీంనగర్లో చాలా వైభవంగా ఘనంగా జరిగింది. తొమ్మిది రోజుల పాటు ఆ గణనాథుడు పూజలు అందుకొని నిన్న గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. చూద్దాం ఒకసారి. తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు అందుకున్నటువంటి వినాయకుడు శుక్రవారం గంగమ్మ ఒడికి చేరాడు. ప్రత్యేకంగా అలంకరించినటువంటి వాహనాలు వినాయక విగ్రహాలను పెట్టి డప్పు చప్పుళ్ళు, భజనలు, కోలాటలు, ఒగ్గుడోలు, నృత్యాలు, డ్యాన్స్లతో శోభయాత్రను వైభవంగా నిర్వహించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సందడి నెలకొంది. నగరంలోని టవర్ సర్కిల్ ప్రాంతం కిక్కిరిసిపోయింది. ఎప్పటిలాగే కరీంనగర్ పట్టణంలో చాలా వైభవంగా వినాయక నిమజ్జనం జరిగింది. తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు అందుకున్నటువంటి వినాయకుడు నిన్న చాలా అద్భుతంగా నిర్వహించినటువంటి కోలాటాలు, ఒగ్గుడోలు, నృత్యాలు, డ్యాన్స్లతో కరీంనగర్ ప్రజలు గణనాథుని గంగమ్మ ఒడికి చేర్చడం జరిగింది. గణేశుడి నిమజ్జనం ఉత్సవాన్ని తిలకించేందుకు వచ్చినటువంటి భక్తులకు పలు సంస్థలు సౌకర్యాలు కల్పించి తమ ఔదార్యాన్ని చాటుకున్నాయి. నగరంలోని శివాలయం వీధి గణేష్ మండపం వద్ద కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రత్యేక పూజలు నిర్వహించి నిమజ్జనోత్సవాలను ప్రారంభించారు. ఎస్ఆర్ఎస్పి కాల్వల్లో, చెరువుల్లో వినాయక విగ్రహాల నిమజ్జనం ప్రశాంతంగా జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు కూడా గట్టి బందోబస్తు నిర్వహించారు. ప్రతి ఏటా జరిగినట్టే ఈ సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా కరీంనగర్ లో గణేష్ నిమజ్జనం జరిగింది. పోలీసులు కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడం జరిగింది. నిమజ్జన కార్యక్రమం ఇట్లుంటే కరీంనగర్ లో నిన్న చల్మెడ ఆనందరావు ఆసుపత్రిలో ఒక కలకలం రేపింది. ఒక మహిళ ఒక మహిళతో పాటు బుర్కా వేసుకున్నటువంటి ఒక వ్యక్తి చల్మెడ ఆనందరావు ఆసుపత్రిలోని ఒక వాష్రూమ్, మహిళలు పోయేటువంటి వాష్రూమ్ లోకి దూరి ఆ మహిళలు టార్గెట్ గా చేసి ఒక ప్లాన్ చేయడం జరిగింది. మరి అది దొంగతనానికి వచ్చిరా లేకపోతే ఇంకేదైనా అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి వచ్చారనేది తెలియదు. కానీ నిన్న వాళ్ళు ఏదైతే వాళ్ళు చేసేటువంటి ప్లాన్ లో భాగంగా అది విఫలం చెందగా వాళ్ళు పోలీసులకు దొరికిపోవడం జరిగింది. సో చూద్దాం. చల్మెడ ఆసుపత్రిలో దొంగలు, వాష్రూమ్ లోకి వచ్చేటువంటి మహిళలు టార్గెట్ గా ప్లాన్. ఓ మహిళ మెడలో చైన్ లాగేందుకు యత్నం, అరవడంతో చిక్కినటువంటి దుండగులు పోలీసులకు అప్పగింత. ఇది చూద్దాం దీని సంగతి ఏందో. చల్మెడ ఆసుపత్రిలో దొంగలు, వాష్రూమ్ లోకి వచ్చేటువంటి మహిళలు టార్గెట్ గా ప్లాన్. ఓ మహిళ మెడలో చైన్ లాగేటువంటి యత్నం, అరవడంతో చిక్కిన దుండగులు పోలీసులకు అప్పగింత, ఇద్దరిపై కేసు నమోదు. నిందితులు సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి ఎండి మిరాజునిసా, చిప్ప సాయినాథ్. సో కరీంనగర్ లో నిన్న చల్మెడ ఆనందరావు ఆసుపత్రిలోకి ఒక మహిళ, మహిళతో పాటు బుర్కా వేసుకున్నటువంటి వ్యక్తి, ఇగో వీళ్ళిద్దరే ఆ దొంగలు, వీళ్ళే ఆ మహిళ, ఇగో వీడ దొంగ. సిపి కమిషనర్ గారు గౌస్ అలం గారు కూడా దీనిపైన చాలా సీరియస్ అయ్యి ఇమ్మీడియట్ గా వాళ్ళు పోలీస్ స్టేషన్ రాగానే నిన్న police station Karimnagar rural police station కి వచ్చి ఎవరైతే వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని విచారణ చేస్తున్నటువంటి ఈ యొక్క ఫోటో ఇది. చూద్దాం అసలు ఏం జరిగింది.
కరీంనగర్ జిల్లా రూరల్ మండలం బొమ్మకల్ శివార్లోని చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీలో దొంగలు దూరారు. ఓ మహిళ మెడలో చైన్ తస్కరించేందుకు చేసినటువంటి ప్రయత్నం వికటించి దొరికిపోయారు. మంచి పని చేశారు. ఇంకొకసారి ఏరియా మహిళల బాత్రూమ్ ను టార్గెట్ గా చేసుకుని దొంగతనానికి యత్నించడం కలకలం రేపింది. మహిళల బాత్రూమ్ లోకి ఓ మహిళతో పాటు మరో పురుషుడు బుర్కాను ధరించి బాత్రూమ్ లో చొరబడడం, అది మహిళా బాత్రూమ్ లో కావడం వివాదాస్పదంగా మారింది. మహిళల వాష్రూమ్ వెళ్లేందుకు లోపలికి రాగానే వారిని అటకాయించి దోచుకొని ఆపై వాష్రూమ్ గడియ పెట్టి పారిపోయేందుకు పక్కా ప్లాన్ తో వచ్చారా, లేకపోతే ఏదైనా అసాంఘిక వ్యవహారం నడిపించేందుకు అందులోకి వచ్చారా తెలియాల్సి ఉంది. అంటే వీళ్ళు ఆ మహిళల లోపలికి రాగానే ఆ చైన్ లో బంగారము ఏదో దొంగలించి ఆ తర్వాత దానికి డోర్ లాక్ చేసి పోవాలని చెప్పేసి అని అని చెప్తున్నారు. అదెంతవరకు నిజమో, లేకపోతే ఇంకేం చేద్దామని వచ్చారు, లేకపోతే ఎవరినైనా కిడ్నాప్ చేద్దామని వచ్చారు. సో అయితే వచ్చి రాగానే ఓ మహిళపై చేసినటువంటి ప్రయత్నం బెడిసి కొట్టి దొరికిపోవడంతో బాధిత మహిళ బంధువులు చెప్పుతో చితక బాదుతూ ఆసుపత్రి సెక్యూరిటీకి అప్పగించారు. సెక్యూరిటీ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసినటువంటి పోలీసులు వారిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. అయితే వాష్రూమ్ లో చొరబడ్డటువంటి మహిళ బుర్కా ధరించిన వ్యక్తి దొంగతనానికే వచ్చారా, లేక ఏదైనా అసాంఘిక కార్యకలాపాలు సాగించేందుకు వచ్చారా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆసుపత్రికి వచ్చేటువంటి వారికి భద్రత కల్పించాల్సినటువంటి మెడికల్ కాలేజ్ యాజమాన్యం భద్రతను గాలికి వదిలేయడంతో చల్మెడ ఆనందరావు కాలేజ్ అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతుందనేటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. పాపం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎంత భద్రత ఇవ్వాలనో అంతే భద్రత ఇస్తారు. దొంగ అనేటోడు ఎట్లా రావాలనో అట్లే వస్తాడు. ఉద్దేశం దొంగతనం చేయాలి లేకపోతే ఇంకేదైనా చేయాలి అని చెప్పేసి అనుకుంటే వాళ్ళు ఎట్లయినా చేస్తారు. పెద్ద పెద్ద పోలీస్ స్టేషన్లలోనే, పోలీసు వాళ్ళ ఇండ్లలోనే దొంగతనాలు చేసినటువంటి సంఘటన లేవా? మెడికల్ కాలేజీని ఎవడు అడిగిండు? ఒకసారి చూద్దాం దీనికి సంబంధించి ఏం జరిగింది, అసలు ఎవరు వారు అనేటువంటి విషయాలపైన మా రిపోర్టర్ లావణ్య రెడ్డి గారు చల్మెడ ఆనందరావు ఆసుపత్రి వద్ద ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఫోన్ ఇన్ లో. హలో
హలో అక్షయ్,
లావణ్యారెడ్డి గారు నమస్తే.
నమస్తే.
చల్మెడ ఆనందరావు ఆసుపత్రిలో నిన్న ఒక కలకలం రేపింది. ఒక మహిళతో పాటు మరొక వ్యక్తి బుర్కా ధరించి ఆసుపత్రికి సంబంధించినటువంటి మహిళలు పోయేటువంటి వాష్రూమ్ కి పోయినటువంటి ఘటన కరీంనగర్ లో కలకలం రేపింది. అసలు ఏం జరిగింది అక్కడ?
అక్షయ్, యాక్చువల్లీ ఇది బొమ్మకల్లోని చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో జరిగింది ఘటన. సో నల్ల సరోజ అనే మహిళ, ఓదెల మండలానికి చెందిన ఈ మహిళ, తన హెల్త్ బాగాలేనందున ఈమె చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో చికిత్స కోసం వచ్చింది.
ఓకే
సో తన వాష్రూమ్ కి వెళ్లే క్రమంలో అక్కడ ఇద్దరు బుర్కా ధరించి ఉన్న మహిళలు, బుర్కా ధరించి ఉన్న ఇద్దరిని అడగగా వారు పక్కనే ఉందని చెప్పడం జరిగింది.
ఓకే
సో ఆమె వెనకాలే వీళ్ళు కూడా వెళ్ళి ఆమె ముఖంపై మత్తు మందులు స్ప్రే చేసి వెంటనే ఆమె కింద పడేసి మెడలోని గోల్డ్ చైన్ లాక్కోవాలని చూడడం జరిగింది. సో ఆ మహిళ కొంచెం తేరుకొని అరవడంతో అందరూ వచ్చి గమనించి, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి గమనించేసరికి వాళ్ళు ఆ గుంపులో తప్పించుకొని పారిపోవడం జరిగింది. సో వెంటనే మహిళ తేరుకున్న తర్వాత ఆమె రూరల్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది, ఇలా జరిగింది అంటూ.
ఓకే.
కంప్లైంట్ తీసుకున్న రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ బుర్కా వేషంలో ధరించి ఉన్న దొంగల కోసం వెతకగా నిన్న మార్నింగ్ బొంగల్లోని ఒక డాబా సమీపంలో ఇద్దరు బుర్కా వేసుకొని కొంచెం అనుమానాస్పదంగా కనిపించడంతో వాళ్ళని ఆరాధిస్తే వాళ్ళే నేరం ఒప్పుకోవడం జరిగింది. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఆ బుర్కా వేసుకున్న ఇద్దరిలో ఒకరు మహిళ, మరొకరు ఒక యువకుడు కూడా ఉన్నారు. సో ఇద్దరు కూడా ఇలా హాస్పిటల్స్ లో అయితే ఎక్కువగా జనాలు ఉంటారు, దొంగతనం ఈజీగా చేయొచ్చు అనే క్రమంలో ఇద్దరు కూడా దొంగతనాలకు పాల్పడుతున్నట్టు తెలుస్తా ఉంది.
ఓకే ఓకే అంటే వాళ్ళు దొంగతనానికే వచ్చారా, లేకపోతే ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వచ్చారా, లేకపోతే ఏదైనా కిడ్నాప్ చేయాలని వచ్చారా?
లేదు లేదు, వాళ్ళిద్దరు కూడా ఈజీ మనీ సంపాదించాలి అనే క్రమంలో దొంగతనాలకి పాల్పడుతున్నట్టు తెలపడం జరిగింది.
ఓకే.
సో వాళ్ళు చూస్తే ఇద్దరు కూడా సిరిసిల్లాకు చెందిన ఒక ఆమె మిరాజున్నిసా, థర్టీ నైన్ ఇయర్స్ ఉంటాయి తనకి, ఇంకొకటి సాయి తేజ, ఇద్దరు కూడా నైబర్స్.
ఓకే.
సో ఇంట్లో మనీ కోసం ఇలా బుర్కా వేసుకుంటే ఎవరు గుర్తుపట్టరు, అదే హాస్పిటల్స్ లో అయితే జనాలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు అని.
ఓకే.
ఇంకో ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరు టీవీలో సోనీ క్రైమ్ పోర్టల్ అనే ఒక సీరియల్ చూసి ఇంప్రెస్ అయ్యారంట ఇలా దొంగతనాలు చేయడానికి.
ఓ
సో ఆ క్రమంలోనే వీళ్ళు ఇలా చేయడం జరుగుతా ఉంది. సో ఇద్దరు కూడా పోలీసులకు లొంగిపోవడం జరిగింది. సో ఈ విషయంపై రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి వాళ్ళిద్దరిని కూడా గౌసలం సిపి గౌసలం దగ్గర తీసుకెళ్లడం జరిగింది.
ఓకే.
వాళ్ళని కంప్లైంట్ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇది అక్షయ్.
అసలు అసలు ఏంటి అసలు భద్రతా లోపం ఉందా ఏమైనా చల్మెడ ఆనందరావు ఆసుపత్రి దగ్గర?
భద్రతా లోపం ఏం కాదు, వాళ్ళు కూడా హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్ అని అనుకుంటారు కదా, మరి అంత ఆలోచించలేదు వాళ్ళు కూడా. సో వీళ్ళు డైరెక్ట్ వాష్రూమ్ లోకి వెళ్ళి ఇలాంటి దొంగతనాలకు పాల్పడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
ఓకే
ఇంతకు ముందు కూడా ఒకసారి అదే చల్మెడలో కూడా వాళ్ళు ప్రయత్నించారట, ఇప్పుడు కూడా విఫలమయ్యారంటూ చెప్పడం జరిగింది.
ఓకే
ఆ నిందితులు వాళ్ళతో పాటు తెచ్చుకున్న స్ప్రే కానివ్వండి, ఒక three thousand eight hundred cash కానివ్వండి, వాళ్ళు టోటల్ అప్పచెప్పడం కూడా జరిగింది. సో ఇలాంటి ఎవరైనా ఇబ్బందులు ఉంటే అనుమానాస్పదంగా కల్పిస్తే వెంటనే హండ్రెడ్ నెంబర్ కి కాల్ చేయాలంటూ కూడా రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి గారు సూచించడం జరిగింది.
okay okay thank you Lavanya Reddy. Okay, so ఇది పరిస్థితి. మా రిపోర్టర్ లావణ్యారెడ్డి గారు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, వీళ్ళిద్దరట సోనీ క్రైమ్ అనేటువంటి ఒక ఛానల్లో టీవీలో చూసి క్రైమ్ ఎట్లా చేయాలని చెప్పేసి అందులో చూసి నేర్చుకొని ఈ క్రైమ్ కు పాల్పడడానికి సిద్ధపడ్డారట. సో సినిమాలలో కూడా క్రైమ్ చేస్తే చివరికి దొరికిపోతారు సినిమాలలో ఎవడైనా. దీనిలో కూడా అదే పరిస్థితి వీళ్ళకు కూడా వచ్చింది. సో ఎవరైనా కానీ కరీంనగర్ పట్టణంలో కానీ కరీంనగర్ శివార్లో కానీ ఎక్కడైనా అనుమానాస్పదంగా కనబడితే మీరు పోలీసులకు సమాచారం ఇవ్వండి. ఎందుకంటే చాలా ఘటనలు జరుగుతున్నాయి కరీంనగర్ లో కూడా. పోలీస్ వ్యవస్థ కూడా చాలా పటిష్టంగా ఉంది. కమిషనర్ గారు కూడా చాలా సీరియస్ ఉన్నారు, ప్రతి అంశం మీద చాలా సీరియస్ గానే యాక్షన్ తీసుకుంటున్నారు. సో ఎవరైనా అనుమానాస్పదంగా కనబడితే హాస్పిటల్ వద్ద కానీ, థియేటర్ల వద్ద కానీ, స్కూల్స్ వద్ద కానీ, బయట ఎక్కడైనా కానీ అనుమానాస్పదంగా కనబడితే మీరు పోలీసులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి.